భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో భాగంగా old Tandur Ambedkar park, bus stand, Rajiv కాలనీలో గల అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించిన మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలిచారని ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి అన్నారు. బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకల్లో భాగంగా యాలాల మండల దేవనూర్ గ్రామంలో డాక్టర్ అంబేద్కర్, శివాజీ మహారాజ్ విగ్రహాలను ఆవిష్కరించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ నేటి యువత అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకొని భవిష్యత్ తరాలకు ఆదర్శంగా నిలవాలన్నారు. ఎక్కడ లేని విధంగా తాండూరు నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు అంబేద్కర్ విగ్రహాలను అందించాము అని తెలిపారు. ఆ మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని వారి ఆశయ సాధనకు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో తాండూరు నియోజకవర్గం టీఆర్ఎస్ నాయకులు, పలు మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
సాధి
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
సాధిద్దాం, సాధిద్దాం,
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై
భీమ్, జై భీమ్, జై భీమ్. నాయకత్వం.
భీమ్.
జై భీమ్.
అన్నా జర దూరం అన్నా సబ్జానే. అన్నా జర దూరం జరిగి ఎంత ఇక్కడ చిన్న ఫోటోలు వస్తున్నా మళ్ళీ.
జై రైతన్న, జై రైతన్న, జై కేసీఆర్, జై తెలంగాణ.
ఈ సందర్భంగా మరి ఇక్కడ తాండూరు పట్టణంలో అంబేద్కర్ చౌక్ దగ్గర మరి అన్ని సంఘాల నాయకులు కలిసి ఇక్కడ ఆయన జయంతి వేడుకలు ఇంత ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషకరం. ముందుగా ప్రతి ఒక్కరికి అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా తాండూరు నియోజకవర్గంలో మీరు చూసినట్టయితే ఈ రోజు గ్రామ గ్రామాన అంబేద్కర్ విగ్రహాలకు యువత, పెద్దలు, ఊరూరు అంతా కలిసి కూడా ప్రతి ఒక్కరూ కలిసి ఈరోజు అంబేద్కర్ జయంతి జరుపుకుంటా ఉన్నారు. మరి మీరు గుర్తుంచుకుంటే దేశంలోనే ఎక్కడా కూడా లేని విధంగా, ఏ నియోజకవర్గంలో లేని విధంగా తాండూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఈ మహనీయుడు అంబేద్కర్ గారి విగ్రహాన్ని మరి మేము ఇప్పించడం జరిగింది. ఈరోజు ప్రతి గ్రామంలో మరి అంబేద్కర్ జయంతి ఇంత ఘనంగా జరుగుతుంది అంటే మరి మేము ఆ రోజు ఆలోచించిన దానివల్లనే అని చెప్పి కూడా నేను ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాను. మరి అంతేకాకుండా మరి నేను ఇప్పుడే వివిధ గ్రామాలను సందర్శిస్తూ వివిధ గ్రామాల దగ్గర చూసినట్టయితే మరి ఒక పండగ వాతావరణం ఈరోజు చూస్తా ఉన్నాం. మరి ఆ రోజు ఆ మహనీయుడు మన రాజ్యాంగం రూపొందించింది కాబట్టి మనకి ఈరోజు జరిగింది. ఈరోజు చూసినట్టయితే మరి ప్రతి ఒక్కరికి కూడా సమాన హక్కులు ఉండాలని చెప్పి సమానత్వాన్ని కల్పించిన వ్యక్తే మన అంబేద్కర్ గారు. ఈరోజు గతంతో పోలిస్తే మరి ఈరోజు ప్రతి కులంలో నుంచి ఈరోజు ఐఏఎస్లు, ఐపీఎస్లు, రాజకీయ నాయకులు ప్రశ్నించే హక్కు, మాట్లాడే హక్కు, ఇట్లా మైక్ పట్టుకొని మాట్లాడే హక్కు ఈరోజు వచ్చిందంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుణ్యమే అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మన యువత, పెద్దలు ప్రతి ఒక్కరు కూడా ఆయనని ఆదర్శంగా తీసుకొని మరి ఆయన ఆశయాలను సాధించే దిశలో మనం అందరం కూడా కృషి చేద్దామని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించి మీలో ఒక్కడిగా నన్ను భావించినందుకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళొకసారి అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్, జై భీమ్, జై తెలంగాణ, జై కేసీఆర్.
కలిసి ప్రారంభించారు. శ్రీ రామనవమి సందర్భంగా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం జుంటుపల్లి శ్రీ రామస్వామి.